ఓం సర్వజనవశమానాయ స్వాహ. ఇవాళ మీ అందరికీ ఒక మంచి గొప్ప మంత్రం ఒకటి చెప్తున్నాను. కట్టు విడుచు మంత్రము. కట్టు విడుచు మంత్రము ఎవరైనా చేసుకోవచ్చు. అంటే ఎవరైనా కట్టేశారనుకోండి, మనకి కట్లు అవి వేస్తూ ఉంటారనమాట. అంటే మన పనులు ఏవి ముందుకు జరగకుండా కట్టేసి పెడతారు. అలాంటివి అలాంటివి ఎంతటి కట్లైనా కానీ ఈ ఒక్క మంత్రంతో కట్టులు గిట్లు మొత్తం తుడిచిపెట్టుకొని పోవాల్సిందే. అది అంత గొప్ప మంత్రం అండి. ఒక మలయాళీ మంత్రం ఇది. చెప్తున్నాను వినండి. కట్టు విడుచు మంత్రము. ఓం శరహణభవాయేన్రు శత్రుకట్టు సభై కట్టు ఎంగుళం కట్టు విట్టేన్ యన్ గురుస్వామి పేర్చొల్లి ఏకమాయ్ కట్ట వియత్తు విట్టేన్. ఓం హరి ఓం నమ శివాయ ఓం స్వాహ. ఇది మంత్రం అండి. ఈ మంత్రము ఒక చేతిలో నీళ్లు తీసుకొని ఈ మంత్రం ఒక మూడు సార్లు జపించి నీళ్లు చల్లిన యెడల సర్వ కట్టులు తొలగించబడతాయి. ఇది ఒక మంచి గొప్ప మలయాళ మంత్రం అండి. ఎటువంటి కట్లైనా కానీ, ఎంతటి కట్లైనా కానీ ఒక్క మూడు సార్లు మంత్రం జపించి చేతిలో నీళ్ళు తీసుకొని చల్లితే చాలు. ఇది అంత గొప్ప మంత్రం అండి ఇది. ఇలాంటి గొప్ప మంత్రం ఇంకా వేరేది ఏమి కట్లు గిట్లు ఏమి మన దగ్గరికి రావు, ఏం చేయలేము అన్నమాట. అంత గొప్ప మంత్రం ఇది. ఇది మీరు స్వయంగా చేసుకోవచ్చు, లేదంటే ఎవరికైనా అనుమానం ఉన్నా అతనికి కట్టేశారు అన్న చిన్న అనుమానం ఉన్నా కానీ చేసుకోవచ్చు. అది చాలా గొప్ప మంత్రం అండి. మలయాళీ మంత్రం, ఒక మలయాళీ గ్రంథం నుంచి సేకరించబడిన మంత్రం, మంచి మంత్రం, చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, షేర్ చేయండి నలుగురికి. Thank you అండి.